హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉండ్రు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు మేము మా ఇంట్లో రసమలై తయారు చేస్తున్నా. అది ఎలా తయారు చేయాలో మీకు నేను చూపిస్తాను, సరేనా? ముందుగా మనము పాల ప్యాకెట్ కట్ చేసుకొని స్టవ్ వెలిగించుకొని ఇందులో పాలు, హాఫ్ లీటర్ పాలు, హాఫ్ లీటర్ పాలు పోసేసిన. ఇవి కొంచెం పొంగు వచ్చే వరకు మనం కాయాలి. ఇవి రసమలైలకి కావాల్సినవి అన్నీ మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. ఇక్కడ ముందుగా స్టవ్ వెలిగించుకుంటా. వెలిగించుకొని చిన్న మనము స్టవ్ వెలిగించుకున్న తర్వాత దీనిలోకి కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అన్నీ, మీకు ఇంకేమేమి కావాలనుకుంటే మీరు అవన్నీ వేసుకోవచ్చు. ఒక్క స్పూను నెయ్యి వేసుకొని మనం వేయించుకోవాలి. దీనిలోకి ఒక్క స్పూను నెయ్యి, ఒక స్పూన్ చాలు నెయ్యి. ఇగో నెయ్యి కరిగింది ఫ్రెండ్స్. నెయ్యి కరిగిన తర్వాత మనం ఫస్ట్ జీడిపప్పులు, బాదం పప్పు, మన ఇవి ఇదేంది, ఇవి ఈ గింజల పేరు దెబ్బ దెబ్బ యాదికి ఉండదు. సన్ఫ్లవర్ ఆయిల్ ఇత్తులు, సన్ఫ్లవర్ ఇత్తులు, సన్ఫ్లవర్ ఇత్తులు వేసిన తర్వాత పిస్తా, దోస పలుకులు, సార పలుకులు మొత్తం వేసేసేయాలి. ఇక వేసేసి ఇవి స్లోగా మంట మీద మంచిగా దోర దోరగా ఎంపుకోవాలి. రసమలై తింటుంటే ఇప్పుడు మనకు పండ్లకు మంచిగా తాకుతుంటాయి అన్నట్టు ఇత్తులు ఇత్తులు వేసుకుంటే. అందుకోసానికి ఇవి దోరగా వేయించాలి. ఈలోపు పాలు పొంగొస్తుంటున్నాయి. అయ్యో ఇట్లే మంచిగా పండ్లు పండ్లోనే వేయించాలి. ఇవి డ్రై ఫ్రూట్స్ మొత్తము పండ్లు పండ్లు వేయిస్తేనే మంచిగా ఉంటాయి. నెయ్యి వేసుకొని వేయించితే బాగుంటాయి. ఇటు వేగుతున్నాయి కదా, ఇవి పాలు మనకి పొంగు రానియకుండా మీద మీగడ కట్టకుండా ఇలా కలపాలి. మనం ఇలా పాలు జర కలుపుకుంటుంటే మీగడ కట్టదు, మీగడ కట్టద్దు పాలల్లా. ఇట్లా కలుపుకుంటూ ఉండాలి స్లోగా. ఇగో ఇవి ఒక్క పొంగు వచ్చే, ఒక్క పొంగు రావాలి పాలు, మీగడైతే కట్టనీయద్దు.
ఇవి ఏగినాయి కదా, ఇప్పుడు గ్యాస్ బంద్ చేసేసి ఇవి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు పాలు చూడు పొంగొస్తున్నాయి. ఈ పాలు పొంగొచ్చేటప్పుడు మనము నిమ్మకాయ, ఈ పాలు విరగాలి రసమలైకి, ఈ పాలు విరగ్గొట్టాలి. ఇప్పుడు పాలు విరగ్గొట్టాలంటే మనం దానిలో నిమ్మరసం పోయాలి. ఇంకో నిమ్మకాయ ఒకటి, ఇగో నిమ్మకాయను మంచిగా పిండుకొని ఒక నిమ్మకాయ సరిపోతుంది. నిమ్మకాయ అయినా పోయొచ్చు, అది ఇంకొకటి దాన్ని ఏమంటారు సంతు, ఇగో నిమ్మకాయ పిండి దీనిలో ఇంట్లో కొంచెం వాటర్ పోయాలి మనం. ఇప్పుడు పాలు ఒక పొంగు వచ్చింది ఫ్రెండ్స్. ఒక పొంగు రాగానే మనం ఒక నిమ్మరసం కాయ పిండుకున్నాం కదా, అందులో కొన్ని వాటర్ పోసి ఇవి మనం పోసేయాలి. ఈ పాలల్లో పోసేసినాం ఆ నీళ్ళు పోసేసి ఇప్పుడు మనం కలిపేసుకోవాలి. ఇట్లా పాలు నీళ్ళు సపరేట్ కావాలి దీనిలో. ఇగో పగులుతున్నాయి చూడు, ఇగో నిమ్మరసం పోయంగానే పగిలిపోతుంది. ఒకవేళ సమయానికి నిమ్మకాయ కూడా లేకపోతే ఎనిగారు కూడా పోసుకోవచ్చు. ఇంగో నీళ్ళకు నీళ్ళు సపరేట్ అవుతున్నాయి, ఇంకో పాల మీగడ సపరేట్ అవుతుంది. ఇట్లా మనం అడుగు అంటనీయకుండా దీన్ని కొంచెం కొంచెం స్లోగా కలుపుతుండాలి. ఇంగో ఇట్లా స్లోగా కలిపేసేయాలి. ఇప్పుడు మనం గ్యాస్ బంద్ చేసుకుందాం. నీళ్ళు సపరేట్ అయినాయి కదా మనకి, ఇగో నీళ్ళు సపరేట్ అయిపోయినాయి. ఇగో ఈ మీగడ మనకు వచ్చేసింది. ఇగో ఫ్రెండ్స్, ఇప్పుడు దీన్ని ఏం చేయాలి, మనము ఒక బౌల్ తీసుకోవాలి. బౌల్ తీసుకొని దీని మీద ఈ జాలి పెట్టేసుకోవాలి. దాని మీద మనం ఇగో ఈ చున్నీ ఒకటి వైట్ క్లాత్ ఇలా వేసేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు మనం ఇవి ఉన్నాయి కదా, దీన్ని దీనిలోకి వేసేసేయాలి. ఇంగో ఇది ఇందులోకి వేసేసినాం కదా, ఇది పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు దీన్ని మనం ఇలా ఒక్కసారి ఇంగో ఇలా అనాలి, ఇట్లా అనాలి. కాలుతుంటుంది ఫ్రెండ్స్, కొద్దిగా కాలుతుంటుంది. కాకపోతే దీన్ని జర జాగ్రత్తగా వాటర్ అన్ని ఇట్లా పిండేసేయాలి. ఇగో కాలుతుంది. మనము ఈ వాటర్ తీసేసి ఇప్పుడు ఇది మళ్ళీ పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని దీనిలో ఇప్పుడు మనం చల్లనీళ్ళు, ఫ్రిడ్జ్లో చల్లనీళ్ళు పోసేసుకోవాలి. ఎందుకంటే దీనిలో మనం ఇప్పుడు పిండిన నిమ్మరసము పులుపు పోవాలన్నట్టు. ఇగో ఇట్లా కడిగేసేయాలి. మనకు నిమ్మరసం పులుపు పోతుంది ఇట్లా. మళ్ళీ ఇప్పుడు మనం దీన్ని గట్టిగా పిండాలి. ఇప్పుడు ఆ బౌల్ తీసేసిన. ఇప్పుడు ఇది ఇంకొక బౌల్లోకి వేసుకొని, ఇంకో బౌల్లోకి వేసుకోవాలి మనం దీన్ని. ఇప్పుడు దీన్ని పొడి పొడిగా అయింది చూడండి ఫ్రెండ్స్. ఇగో ఇప్పుడు ఇది, ఇక దీన్ని బాగా కలపాలి ఇప్పుడు మనం. ఇట్లా ఇట్లా బాగా కలపాలి ఇప్పుడు ఇది. ఇక ఇట్లా అరచేతు, మనకి అరచేతి ఉంది కదా, దీన్ని వేసి ఇట్లా రాయాలి. ఎంత ఇది ఒక 10-15 నిమిషాలు దీన్ని ఇలా కలపాలి ముద్దకు వచ్చేదాకా. ఇట్లా కలపాలి. ఇక ముద్దకు వస్తుంది. ఇంకా ఇలా కావాలి, ఇట్లా కలపాలి బాగా. ఇది ఎంత మంచిగా నువ్వు అరిచేతేసి ఇట్లా మందంగా ఒత్తుతామో ఇది ఇట్లా సాగాలి. లేకపోతే రసమలై అవి రసగుల్లాలు అనేటివి ఇరిగిపోతాయి. ఇరిగిపోకుండా ఉండాలంటే ఇట్లా మంచిగా కలపాలి. అది రవ్వ రవ్వ ఉండే కదా, ఇప్పుడు ఎట్లా అయింది చూడండి, పేస్ట్ లాగా అయిపోయింది. ఇంకా ఎంత పిసికినో ఫ్రెండ్స్, మస్తు పిసికిన. ఎంత మంచిగా అయింది చూడండి. ఇగో దీనిని మనం ఇటు పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం దీని మీద. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకున్న తర్వాత ఇందులో మనకి కావాల్సినంత చక్కెర, ఇందులో హాఫ్ చక్కెర పోసేస్తాను ఇలా.
దీనిలో మనకి ఆ చక్కెరలో ఒక గ్లాస్ వాటర్. ఇప్పుడు చక్కెర పోసి వాటర్ పోసుకున్నాం కదా ఫ్రెండ్స్, దీన్ని ఒక్కసారి ఇప్పుడు మనం ఇట్లా కలపాలి. చక్కెర కరిగేదాకా కలపాలి. చక్కెర కరుగుతుంది కదా. ఇప్పుడు దీనిలో మనం రెండు ఇలాచీలు ఇట్లా ఒలిసేసేసుకుంటే అయిపోతుంది. స్మెల్ మంచిగా ఉంటుంది రెండు ఇలాచీలు. ఇప్పుడు రసమలైకి మనము పానకం రెడీ అవుతుంది ఫ్రెండ్స్. ఈ పానకం అవుతుంది కదా, ఇప్పుడు ఇక్కడ మనం ఇవి బాల్స్ చేయాలి. ఇప్పుడు ఈ బాల్స్ చేసుకోవాలి. మనం చేతికి కొద్దిగంత నెయ్యి రాసుకోవాలి. ఇట్లా నెయ్యి రాసుకున్నామా, నెయ్యి ఇలా రాసేసుకోవాలి నెయ్యి. ఇప్పుడు ఇవి కొంచెం కొంచెం బాల్స్ ఇవి ఇలా ఇలా గుండ్రంగా అని కొంచెం ఇట్లా ప్రెస్ చేయాలి. ఇంతే. ఇగో. ఇలా గుండ్రంగా అన్నీ ఇలాగే చేసుకోవాలి. ఇట్లా జర ప్రెస్ చేసినట్టు అనుకుంటూ ఇగో ఇట్లా మనకు కావాల్సినంత తీసుకొని చక్కెర పాకం మంచిగా పాకం వచ్చుతుంది. చక్కెర కరిగిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు దీనిలో మనం ఇవి వేసుకోవాలి. ఇప్పుడు మనం చేసిన రసగుల్లాలు ఈ చక్కెర పాకంలో వేసేసి మనం వేయంగానే అట్లా మీదికి తేలాలి, అగో మీదికి తేలాలి. వేసుకుంటేనే మీదికి తేలాలి, అవి అప్పుడు పర్ఫెక్ట్ వచ్చినట్టు. ఇప్పుడు అవి కొద్దిసేపు కలపద్దు మనం. దీని మీద ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకులాలు ఉడుకుతున్నాయి. ఇగో ఎలా మీదికి తేలుతున్నాయి చూడండి. ఇప్పుడు వీటికి రసమలై కదా, ఆ రసమలై తయారు చేయడానికి మనం పక్కన ఓ కడాయి పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు మనం ఇక్కడ ఒక కడాయి పెట్టుకుందాం. ఇప్పుడు దీనిలో హాఫ్ లీటర్ పాలు. రసమలైకి పాలు కావాలి కదా మనకు. ఈ పాలు మనకి ఓ పొంగు రావాలి, మంచి గాగాలి పాలు. ఇప్పుడు ఇటు ఇవి ఉడుకుతున్నాయి చూడండి, ఎలా పొంగుతున్నాయి.
ఇవి ఇరగట్లేవు చూడండి, ఇగో ఇగో ఇరగట్లేవు, మంచిగా పొంగుతున్నాయి. ఇవి ఇట్లా స్లోగా, ఇట్లా కొద్దిగా స్లోగా కలపాలి. పాలు మీగడ కట్టనియద్దు, ఇట్లా ఇట్లా కలుపుతుండాలి. ఇప్పుడే దీనిలో మనం దానికి ఈ పాలకి కావాల్సినంత చక్కెర, ఒక 4-5 స్పూన్లు ఉంది ఇది చక్కెర, ఈ పాలకు కావాల్సినంత.
మరి స్వీట్ తినేటోళ్ళు ఎక్కువ స్వీట్ వేసుకో.
పాలు. ఎక్కువ స్వీట్ తినాలనుకుంటే ఎక్కువ స్వీట్ వేసుకోవచ్చు, తక్కువ తినాలనుకుంటే తక్కువ వేసుకోవచ్చు. ఇవి ఎలాగో ఇప్పుడు చక్కెరలో ఉడుకుతున్నాయి కాబట్టి, చక్కెర పాకంలో ఉడుకుతున్నాయి అవి. ఇప్పుడు ఇట్లా మనం కలిపేసి ఈ మసలే పాలు మనం ఈ గ్యాస్ కట్టేసుకుందాం. పాలు బంద్ చేసేసి పక్కకు పెట్టేసుకుందాం ఇవి. ఇప్పుడు మనం దీన్ని మూత తీద్దాం. ఎలా ఉడికినాయి చూడండి ఇక. ఇవి ఇప్పుడు చల్ల నీళ్ళలోకి వేసేస్తాను, ఐస్ వాటర్లో. ఇంకా ఎంత ముద్దుగా ఉడికినాయి, జ్యూస్ జ్యూస్ ఎట్లా వస్తుంది చూడు. ఇప్పుడు ఇవి ఇలా కొంచెం ఇట్లా ఫ్రెష్ చేసుకుంటూ, నీళ్ళతోటి ఫ్రెష్ చేసుకుంటూ ఇందులో వేసేసుకోవాలి. ఇట్లా నీళ్ళు వేసేసుకుంటూ, నీళ్ళకి ఇట్లా ఫ్రెష్ చేసుకుంటూ ఇప్పుడు వీటిని ఒక్కసారి ఇలా మనం కలిపేసుకుందాం. ఇలా ఫ్రై చేసి పెట్టుకున్నాం చూడండి డ్రై ఫ్రూట్స్. ఇప్పుడు ఇవన్నీ దీని మీద ఇట్లా వేసేసుకుందాం, చుట్టూరుగా చుట్టూరుగా వేసేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఉంటేనే మంచిగా చుట్టూరుగా ఉంటే తినడానికి కూడా పన్నుకు తాకుతుంది. ఇప్పుడు మనము ఈ రస్మలై దీన్ని మనం కరెక్టే ఒక హాఫ్ అన్ అవర్ అయినా 1 అవర్ అయినా దీన్ని పాలల్లో నాననివ్వాలి. నానితే మంచిగా అవుతాయి, బుగ్గలు బుగ్గలు అవుతాయి, లోపలికి మంచిగా పాలు పడతాయి, టేస్ట్ కుడుతుంది మంచిగా. ఓకేనా ఫ్రెండ్స్, మనము తయారు చేసిన రస్మలై ఇది ఎలా తయారు చేసినామో మొత్తం మీకు చూపించినాను, మీరు కూడా అలా తయారు చేయండి. దీన్ని మనం దీన్ని చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు ఇవి హాఫ్ అన్ అవర్ నానినాయి. ఇది ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తాను నీకు.
స్పంజి స్పంజిగా, జ్యూస్ జ్యూస్గా. ఈ ఇత్తులు తాకుతుంటే పన్ను కిందకి. మస్తు సూపర్ ఉంది. అంతా ఉంటే మంచిగా వస్తుంది. టేస్ట్ బాగుంది, టేస్ట్ బాగుంది. సూపర్ ఉంది. తీయలేదు. ఇత్తులు నమ్ముతుంటే ఎంత బాగుంది.